Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. మేము రీసెంట్గా ఏసీ పర్చేస్ చేసాము. ఆ ఏసీ ఎంత కాస్ట్ అయింది, ఆన్లైన్ పర్చేస్ చేసామా, ఆఫ్లైన్ పర్చేస్ చేసామా, installationకి ఏమైంది, ఎంత అయింది, ఎలా ప్యాక్ చేసి ఇచ్చారో చూడండి ఈ వీడియోలో. చూడండి, మేము ఇలా ఏసీ పర్చేస్ చేసాము. మే ఫోర్త్ ఆర్డర్ చేసాము ఆన్లైన్లో. ఆఫ్లైన్లో కూడా వెళ్ళి చూసాము, కానీ ఆఫ్లైన్లో జస్ట్ మనము అక్కడికి వెళ్ళి ఏమైనా ప్రాబ్లం అయితే చెక్ చేయొచ్చు. ఆన్లైన్లో కూడా సేమ్ పడుతుందని చెప్పి ఆన్లైన్లో ఇలా బుక్ చేసాము. వాళ్ళు నెక్స్ట్ డేనే ఫోర్త్ ఈవినింగ్ బుక్ చేసాము. ఫిఫ్త్ మార్నింగ్ వచ్చి ఇలా డెలివరీ చేశారు. వాళ్ళు వచ్చి అంతా చెక్ చేసి చూసినారు, ఏమైనా డ్యామేజ్ అయిందేమో చెక్ చేసుకోండి సార్ అని చెప్పి మొత్తం ఓపెన్ చేసి చూపించారు. మేము తీసుకుంది L G three three star one point five ton capacity. మా రూమ్కి ఇది సరిపోతుందనే ఉద్దేశంతో మేము ఇది బుక్ చేసుకున్నాము. ఇది మేము ఎప్పుడు summerలో మాత్రమే యూజ్ చేస్తాం కదా అని చెప్పి. ఏసీ ఫిట్ చేయకముందు మా రూమ్ ఇలా ఉంది. మేము చిన్న బెడ్రూమ్కి ఫిట్ చేస్తున్నాం కాబట్టి సరిపోతుంది అనే ఉద్దేశంతో మేము three star one point five ton capacity ఉన్నది తీసుకున్నాము. త్రీ స్టార్కి ఫైవ్ స్టార్కి ఏమంటే చేంజ్, ఫైవ్ స్టార్ అయితే పవర్ కన్జంప్షన్ తగ్గుతుంది, త్రీ స్టార్కి కొంచెం పవర్ తీసుకుంటుంది అని చెప్పి ఇలా వచ్చారు. నెక్స్ట్ డే వాళ్ళు ఆ రోజు నైట్ వస్తామన్నారు, కానీ మేము వద్దు నైట్ ఎందుకు అని చెప్పి నెక్స్ట్ డే రమ్మని చెప్పాము. నెక్స్ట్ డే ట్వెల్వ్ వరకు రాలేదు. తర్వాత వాళ్ళకి అసైన్ అవ్వలేదంట. మేము మా టికెట్ మా installation తర్వాత అసైన్ అయిందని త్రీకి వచ్చారు. వచ్చి ఇన్స్టాల్ చెక్ చేసుకుంటున్నారు, ఇన్లెట్ ఫిట్ చేస్తున్నారు. దానికి మేము థర్డ్ ఫ్లోర్లో ఉంటాము, ఫోర్త్ ఫ్లోర్లో పైన టెర్రస్లో ఫిట్ చేయాలి. మాకు వాళ్ళు ఇచ్చేది వన్ మీటరే, కంపెనీ వాళ్ళు ఫోర్ మీటర్స్ ఎక్స్ట్రా అవుతుంది అని చెప్పారు. సరే అని తీసుకున్నాము. వాళ్ళు ఇలా లోపల ఫిట్ చేసి వెళ్ళారు. తర్వాత అవుట్లెట్ ఫిట్ చేయడానికి టెర్రస్కి వెళ్ళారు. ఫైనల్గా నేను బెడ్ మీద ముందే అరేంజ్ చేశాను, కానీ వాళ్ళు బెడ్ కూడా రిమూవ్ చేసేసి ఇలా కాట్ మీదే స్టాండ్ వేసుకొని ఫిట్ చేశారు. ఇలా అవుట్లెట్ వాటర్ పైప్ కూడా మనమే తీసుకోవాలి. అవుట్లెట్ ఫిట్ చేయడానికి పైకి వెళ్ళారు, అక్కడే చాలా టైం పట్టింది. ఇన్లెట్కి ఏమంత టైం పట్టలేదు. ఇలా అంతా రిమూవ్ చేసి వేస్ట్ అంతా డబ్బాలు ఎక్కడేశారు. పైన టెర్రస్కి వెళ్ళి ఎక్కడ పెట్టాలని చెప్పారు. ఈ రూమ్కి పక్క వాళ్ళు ఇక్కడ ఫిట్ చేయమని చెప్పి చెప్పాము. మా టెర్రస్ ఇలా ఉంటుంది. మాది ఈశాన్య మూల కార్నర్లో ఉంటుంది. బెడ్రూమ్కి అని చెప్పి ఇక్కడ ఫిట్ చేయించాము. ఆ సైడ్ కూడా ఫిట్ చేయొచ్చు. ఆ పక్క హౌస్ కట్టినప్పుడు మనకి న్యాచురల్ ఎయిర్ రాదు అని చెప్పి ఇలా టెర్రస్లో ఫిట్ చేయించాము. అక్కడైతే మనకి ఫ్యూచర్ కూడా ఏం ఇబ్బంది ఉండదు అని చెప్పి ఈ పైపే ఫిట్ చేయడానికి మనకి ఫోర్ మీటర్స్ ఎక్స్ట్రా కావాలని చెప్పి ఇక్కడే దాదాపు వాళ్ళు టూ అవర్స్ స్పెండ్ చేసి ఫిట్ చేశారు. చూడండి, చాలా బాగా చేశారు. installationకి మొత్తం ఎయిట్ థౌజండ్ అయింది, eight thousand four hundred something అయింది. చాలా బాగా చేశారు. పైనుంచే ఇలా వేసుకొని ఆ పక్క వేయాలి అంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది ఫ్యూచర్లో, మళ్ళీ క్లీనింగ్కి వచ్చినప్పుడు అప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారని మేము ఇలా ఫిట్ చేసుకున్నాము. ఫైనల్గా చూడండి ఎలా ఏమేమి ఫీచర్స్ ఉన్నాయని చెప్పి నేను ఇలా ఏసీ ఫిట్ చెక్ చేస్తున్నారు ఏమేమి ఫ్యూచర్స్ ఉన్నాయని. ఇక్కడ మేము ఆల్రెడీ హౌస్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడే హోల్ పెట్టించాము, లేకుంటే ఇప్పుడు మళ్ళీ ఎక్కువ డస్ట్ వచ్చేది, ప్లస్ దానికి కూడా ఎక్స్ట్రా ఛార్జ్ చేసేవాళ్ళు. అక్కడ వైట్ సిమెంట్ కూడా క్లోజ్ చేసేసారు వాళ్ళే, దానికి కూడా ఛార్జ్ చేశారు. నేను ఇప్పుడు ఏసీని ఆపరేట్ చేస్తున్నాను చూడండి, ఏమేమి ఫ్యూచర్స్ ఉన్నాయి అవి కూడా నేను ఇక్కడ టెక్స్ట్ చేస్తున్నాను. మనకు డిఫాల్ట్గా రిమోట్లోనే రూమ్ టెంపరేచర్ చూపిస్తుంది. ఆ రూమ్ టెంపరేచర్ తగ్గట్టు కూలింగ్ కూడా మనం పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఎయిటీన్ డిగ్రీస్ పెట్టుకొని మనం రూమ్ కూల్ చేసుకోవాలి, తర్వాత ఇంక్రీజ్ చేసుకోవాలి. ఏసీ ఫిట్ చేసినప్పుడు ఫ్యాన్ కూడా ఆన్లో ఉండాలి, అప్పుడే మనకు రూమ్ స్ప్రెడ్ అవుతుంది. ప్లస్ ఈ హాట్ టెంపరేచర్ కూడా బయటకు వెళ్ళి బయట ఉన్న కూల్ టెంపరేచరు మనకు ఇస్తుంది. దీంట్లోపల ఏసీ కూడా గ్యాస్ ఫిల్ చేసి ఇస్తారు వాళ్ళు వచ్చిన టెక్నీషియన్ వాళ్ళే. ఇందులో ఏమేమి ఫ్యూచర్స్ ఉన్నాయంటే వైఫై కనెక్షన్ ఉంది, కంఫర్ట్ కంఫర్ట్ ఎయిర్ ఉంది, లైట్ ఆఫ్ ఉంది, డిఫరెంట్ మోడ్స్ కూడా ఉన్నాయి, ఫ్యాన్ ఉంది, స్వింగ్స్ మోడ్స్ పెట్టుకోవచ్చు, విరాట్ మోడ్ ఉంది, six in one A C modes ఉన్నాయి. చాలా బాగుంది, మాకు ఇది నచ్చింది. మొత్తం మాకు థర్టీ సెవెన్ థౌజండ్ ఉంది ఆన్లైన్లో, కార్డ్ ద్వారా క్రెడిట్ కార్డ్ ద్వారా థర్టీ ఫైవ్ థౌజండ్కు వచ్చింది. తర్వాత installation eight thousand four hundred, total మాకు ఫార్టీ ఫైవ్ థౌజండ్ అయింది ఒక ఏసీ పర్చేస్ చేయడానికి. మనము ఫైవ్ స్టార్ రేటింగ్ పోతే పర్చేస్ చేయడానికి ఫార్టీ ఫోర్ థౌజండ్ అవుతుంది, ఇన్స్టాలేషన్కి ఒక ఎయిట్ టు నైన్ థౌజండ్ అవుతుంది, మొత్తం అరౌండ్ సిక్స్టీ థౌజండ్ దాకా వస్తుంది. అందుకనే మేము మా రూమ్కి మా కెపాసిటీకి మేము యూజ్ చేసేదానికి ఇది చాలు అనే ఉద్దేశంతో మేము ఈ ఏసీ తీసుకున్నాము. చాలా బాగుంది, చాలా రూమ్ కూడా టెంపరేచర్ బాగుంది. మేము ఎందుకు ప్రిఫర్ చేసాం ఎల్జీ అంటే ఎల్జీ సర్వీసెస్ చాలా బాగుంటాయి. రిమైనింగ్ వోల్టాస్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, ఒనిడా అవంతా ఉన్నాయి. కానీ మాకు మనకు ఫ్యూచర్లో సర్వీసింగ్కి ఈజీగా చేసేవాళ్ళు ఉండాలనే ఉద్దేశంతో ఫైనల్గా మేము ఏసీ ఇలా ఫిట్ చేసుకున్నాము. ఫైనల్గా మా ఇంట్లోకి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఒక న్యూ థింగ్ ఎంటర్ అయింది, అదేంటంటే ఎల్జీ ఏసీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.